మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మెగాస్టార్ చిరంజీవి తన కుమారుడు రామ్ చరణ్ సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టి పద్దెనిమిది ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. తండ్రిగా ఆ క్షణాన్ని మర్చిపోలేనని, చరణ్ కృషి, క్రమశిక్షణ తనను గర్వపడేలా చేశాయని చిరంజీవి పేర్కొన్నారు. టాలీవుడ్ స్టార్ హీరో మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ యువ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇలా నటుడిగా ఇండస్ట్రీలో ఎంతో బిజీగా కొనసాగుతున్న చిరంజీవి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలతో పాటు తనకు సంబంధించిన అన్ని విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటారు. ఇకపోతే mega power star Ram Charan Tej cinema ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాలు కావడంతో ఎంతోమంది అభిమానులు, సినిమా సెలబ్రిటీలు రామ్ చరణ్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ చిరంజీవి సైతం తన కుమారుడు రామ్చరణ్ పద్దెనిమిది సంవత్సరాల సినీ కెరియర్ను పూర్తి చేసుకున్న నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. ఈ సందర్భంగా చిరంజీవి తన ఎక్స్ ఖాతా ద్వారా స్పందిస్తూ, చరణ్ బాబు, పద్దెనిమిది ఏళ్ల క్రితం చిరుతతో మొదలైన నీ సినీ ప్రయాణం నేడు కోట్లాది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. నిన్ను తెరపై హీరోగా చూసిన ఆ క్షణం నాన్నగా నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీ క్రమశిక్షణ, కృషి, పట్టుదల, వినయం, అంకితభావం నిన్ను ఇండస్ట్రీలో మరింత ప్రత్యేకంగా నిలబెట్టాయి. తండ్రిగా నేను నిన్ను చూసి ఎప్పుడూ గర్వపడుతుంటా. తెలుగు ప్రేక్షకుల అభిమానంతో, దేవుడి దీవెనలతో మరెన్నో శిఖరాల నువ్వు అధిరోహించాలి అని కోరుకుంటూ విజయోస్తు అంటూ చిరంజీవి రామ్ చరణ్ సినీ ప్రస్థానం గురించి చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక పద్దెనిమిది సంవత్సరాల సినీ కెరియర్లో రామ్చరణ్ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ హీరోగా తెలుగు చిత్ర పరిశ్రమలో మాత్రమే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో మంచి సక్సెస్ అందుకున్నారు. పద్దెనిమిది ఏళ్ల క్రితం చిరుతతో మొదలైన నీ సినీ ప్రయాణం నేడు కోట్లాది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. నిన్ను తెరపై హీరోగా చూసిన ఆ క్షణం నాన్నగా నేను ఎప్పటికీ మరచిపోలేను. నీ క్రమశిక్షణ, కృషి, పట్టుదల, వినయం, అంకితభావం నిన్ను ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సినిమా ద్వారా గ్లోబల్ స్టార్గా గుర్తింపు సంపాదించుకున్న రామ్చరణ్ తన తదుపరి సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. ప్రస్తుతం ఈయన బుచ్చిబాబు సాన దర్శకత్వంలో పెద్ది సినిమా పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో మైత్రి మూవీ మేకర్స్ వారి నిర్మాణంలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తుంది. ఇప్పటివరకు సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ మంచి అంచనాలనే పెంచేశాయి. పద్దెనిమిది సంవత్సరాల సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న నేపథ్యంలో పెద్ది చిత్రం నుంచి రామ్ చరణ్కి సంబంధించిన ఒక పోస్టర్ విడుదల చేస్తూ ఆయనకు అభినందనలు తెలియజేశారు. ఈ సినిమాలో రామ్ చరణ్కి జోడిగా జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే.
ఈ సినిమా తర్వాత చరణ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో మరో సినిమాకి కూడా కమిట్ అయ్యారు. రెండు బాలయ్య అఖండ రెండు అప్డేట్ పనిలో పనిగా వారికి థమన్ వార్నింగ్. రామ్ చరణ్ పద్దెనిమిది ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో విజయాలు సాధించి గ్లోబల్ స్టార్గా ఎదిగారు. చిరంజీవి ఈ పోస్ట్తో తన కుమారుడిపై ఉన్న ప్రేమను, గర్వాన్ని మరోసారి చాటిచెప్పారు. ఈ సందేశం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది.